Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుడి జడియకుడి, యెహోవా మీతో కూడా ఉండును. రెండవ దినవృత్తాంతములు ఇరవై అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియులు గమనించాలి, దేవుడు మనతో ఉండగా మనం ఎందుకు భయపడాలి? దేవుడు మనకు పక్షమునకు ఉండగా మనకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, దేవుడు చెప్తున్నాడు, భయపడొద్దు, జడియొద్దు, యెహోవా మీకు తోడుగా ఉన్నాడు, మీతో కూడా ఉన్నాడు, మీతో ఉన్నాడు ఆయన. కాబట్టి మీ పరిస్థితి ఏదైనా సరే ఆయన మీతో ఉన్నాడు, మిమ్మల్ని నడిపిస్తాడు, విడిపిస్తాడు, లేవనెత్తుతాడు, కృంగినటువంటి పరిస్థితి నుంచి మిమ్మల్ని గొప్ప చేస్తాడు, మిమ్మల్ని కనపరుస్తాడు. హల్లెలూయా. స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం అందరికీ భయపడొద్దు, జడియవద్దు, మీతో కూడా ఉన్నాను అను సెలవిచ్చావు. నమ్మిన వారందరూ స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.